మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
వివిధ రకాలైనటువంటి అభిషేకాలను పూర్తి చేసి స్వామివారి దర్శనానికి అనువంశిక ధర్మకర్తలైనటువంటి పూసపాటి గజపతి రాజుల్ని ముందుగా ఆ ఆలయంలోకి దర్శనార్థం పిలవడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానాచార్యులు, ప్రధానాచార్యులు వారి పిలుపు మేరకు పూసపాటి గజపతి రాజుల్లో ఇవాళ వారసులైనటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు కుటుంబ సభ్యులతోటి స్వామివారిని సేవించుకున్నారు. తరువాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ సమయానికి అక్కడ పోలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెవెన్యూ శాఖ మంత్రి గారైనటువంటి గౌరవనీయులు అనగాని సత్యప్రసాద్ గారిని ప్రభుత్వం తరఫున వారికి నియమించడం జరిగింది. వారితో పాటు ఆ జిల్లాకే సంబంధించినటువంటి రాష్ట్ర హోంమంత్రి గారైన శ్రీమతి అనిత గారు కూడా స్వామివారి దర్శనంలో పాల్గొనడం జరిగింది. ఇవాళ జరిగేటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా అనేక ఆలయాల్లో కేంద్ర ప్రభుత్వం పర్యాటక రంగం నుంచి ప్రసాద స్కీమ్ అనేటువంటిది ఒకటి ప్రవేశపెట్టి ఆ స్కీమ్ పరిధిలో అనేక ఆలయాలని అభివృద్ధి చేస్తూ వస్తూ ఉంది. మరి దేవాదాయ శాఖ మంత్రిగా నేను, రెవెన్యూ మంత్రి గారు, హోంమంత్రి గారు, అనువంశిక ధర్మకర్తల్లో ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు, దేవాదాయ శాఖ అధికారులు అందరం కలిసి దాదాపు ఒకటిన్నర మాసం, ఒక మాసం క్రిత దీన్ని రివ్యూ చేసాం. ఈ ఉత్సవాలని ఘనంగా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. ఇది అక్కడ నుంచి రాష్ట్ర హోంమంత్రి గారు, రాష్ట్ర రెవెన్యూ మంత్రి గారు పంపించినటువంటి సమాచారం. చనిపోయినటువంటి వాళ్ళు కూడా పిల్లా మహేష్, చంద్రంపాళెం, మధురవాడ, విశాఖపట్నం, పిల్లా శైలజ, Wife of Mahesh, Chandrampalem, Madhurawada. ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. భార్య ఇన్ఫోసిస్లో ఉంటే భర్త హెచ్సిఎల్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. వాళ్ళిద్దరూ కూడా ఈ చనిపోయిన వాళ్ళలో ఉన్నారు. Gujjari Mahalakshmi, wife of Prasad, HB colony, Visakhapatnam. Paila Venkataratnam, Umanagar, HB colony, Venkojipalem. Kumpatla Manikanta Eshwar Sesharao, Machavaram, Ambajipeta, east Godavari. Edla Venkatrao, Adavivaram, Simhachalam. Patti Durgaswamy Naidu, Korlapativaripalem, Machavaram, Ambajipeta. వీళ్ళు ఏడుగురు చనిపోయినటువంటి వాళ్ళలో ఉన్నారు. ఒకరు హాస్పిటల్లో చికిత్స పొందుతారు. ఇప్పుడే గౌరవనీయులైనటువంటి భారత ప్రధానమంత్రి గారి సంతాప సందేశం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, చనిపోయిన వాళ్ళకి వారు ప్రత్యేకంగా సంతాపం తెలపడం.